Audio Jungle.
దేశ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతిలో భాగంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా ఈరోజు రాజీవ్ గాంధీ సేవలు చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే.
ఆయన ఇక్కడ సిఆర్ రావు సార్ ఇంటికి రమ్మన్నారు సార్.
ఈరోజు పల్లెలే పట్టుకొమ్మల లెక్క, పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజే ముందు చూపుతో పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొచ్చి దేశాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దడం జరిగింది.
వద్దు వద్దు, పెట్టేసేయండి సార్.
అదేవిధంగా ఈ దేశంలో యువతనే దిశానిర్దేశం చేస్తుందని భాగంలో యువతకు దృష్టిలో పెట్టుకొని ఆ రోజే పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు వినియోగించడం చేసిన ఓటు యొక్క చట్టం తీసుకొచ్చి యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కుని చేసినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో కీర్తి ప్రతిష్టలు తెచ్చిన మహానాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఈరోజు మనం ప్రతిదీ కూడా అరచేతిలో ఒక స్వర్గం చూస్తున్నామంటే ప్రతి మనం తీసే ఇలా మాట్లాడే ప్రతి భారత ప్రపంచం దేశాలలో ప్రతి ఒక్కటి మనం ఈరోజు చూస్తున్నామంటే అది కేవలం టెక్నాలజీ కానీ ఏదన్నా కానీ సెల్ ఫోనే కానీ ఏదన్నా ఇతరత్ర ఏదన్నా కూడా ఆ టెక్నాలజీ తీసుకొచ్చిన మహానుభావుడు ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానంలో ఉంచిన మన మహనీయుడు రాజీవ్ గాంధీ గారే. ఆ రాజీవ్ గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు ఈరోజు నడచాల్సిన అవసరం ఉంది. దేశంలో ప్రతి యువత మారి రాజీవ్ గాంధీ గారి యొక్క స్ఫూర్తిదాయకాన్ని తీసుకొని ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
రాజీవ్ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా డిసిసి అధ్యక్షులు సిఆర్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా క్యాంప్ కార్యాలయంలో రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. రాజీవ్ గాంధీ గారు దేశానికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఎనలేని సేవలు చేయడం జరిగింది. ఆయన సేవలను కొనియాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుకు నడుస్తానని తెలియజేస్తూ, రాజీవ్ గాంధీ గారు యువకులు ఉంటేనే దేశం బాగుపడతానే ఉద్దేశంతో యువకులకు మొట్టమొదటిసారిగా పద్దెనిమిది సంవత్సరాలకే ఓటక్కు అవకాశం కల్పించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అలాగే గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందాలని చెందుతున్నాయనంటే దానికి నిదర్శనం రాజీవ్ గాంధీ గారు. ఆయన సేవలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుర్తిస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తానని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, యువజన నాయకులకు, ఎన్ఎస్యుఐ, సేవాదల్, మహిళా కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.